Sai Pallavi
వచ్చేసండి, మీరు అడ్డం రావద్దండి, వచ్చేసండి. వాడు
దాడా ఏం చూస్తున్నావు నువ్వా? దాడా చీర
ఒక సైడ్ వచ్చేసాను, అందరిని ఇక్కడ నిలబెట్టేసాను నలుగురిని. కొద్దిగా సైడ్ వచ్చేసేయండి. వన్ సెకండ్ అన్న, కొద్దిగా సార్ సార్ మీరు కొద్దిగా వెనక్కి రండి సార్. సార్ సార్ కొంచెం వెనక్కి. Okay sir.
Brother ఆగు. ఓకే పదండి పదండి పదండి.
వెనకన్నా వస్తే కదా.
రే శివ శివ ఆడ తీసుకోవచ్చు.
నా
నా బండి రెడీ చేసుకో. కానీ వస్తున్నాం. కట్ చేసేయ్, కట్ చేసేయ్.
ఓ ఏదో ఉన్నారా?
నాగ చైతన్య గారు ఒక్క నిమిషం అండి.
ఫైనల్ సినిమాకి ముందు, మా thandel సినిమాకి ముందు వాసు గారు వచ్చి స్వామిని కోరుకున్నారు. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి, అఖండ విజయం అవ్వాలని. ఆయన కోరిక ఫలించింది, స్వామి కరుణించాడు. అందుకని ఆయన కోరిక అందరూ మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి నేను, వాసు గారు, మా హీరో హీరోయిన్ అరవింద్ గారు అందరూ ఫ్యామిలీతో సహా ఇక్కడ వచ్చామండి. Thank you very much. Thank you.
సినిమాలు ఏమున్నాయి?
Telugu ప్రేక్షకులకి కూడా ఈ సినిమాని ఇంత అఖండ విజయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి.
సార్, రిలీజ్ అయిన 2 రోజులకే వెబ్సైట్లో వస్తా ఉంది మూవీ.
ఈ సన్నిధానంలో అది మాట్లాడడం కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా ఒకవేళ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎలాంటిది వచ్చినా గానీ స్వామి అవన్నీ తీసేసి మా సినిమాని పెద్ద సక్సెస్ ని చేసి ఇచ్చారు ఆయన. అందుకనే అండి మళ్ళీ ఈయన కోరుకున్న మొక్కు మా కోసం, వాసు గారు ఈ సినిమా కోసం కోరుకున్న మొక్కుని తీర్చడానికి thandel team అంతా ఇక్కడికి వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక సినిమాకి మళ్ళీ వచ్చి ఇంకొక మొక్కు కోరుకుంటారు. Thank you very much.